ఓకే. అయితే ఇప్పుడు మీరు అన్నట్టుగా కొత్తగా మ్యారేజ్ అయిన కపుల్స్ ఏ టైంలో ప్రెగ్నెన్సీకి వెళ్తే బాగుంటుందంటారు?
అంటే ఇది మనకి ఇప్పుడు వస్తున్నాయి కానండి ఈ డౌట్స్ అన్నీ కూడా, ఇవన్నీ వెనకటి రోజుల్లో లేదు.
ఓకే. ఓకే.
ఎప్పుడైనా కూడా పెళ్ళైన తరువాత ప్రెగ్నెన్సీ అనేది వైఫ్ అండ్ హస్బెండ్ వాళ్ళిద్దరి మధ్య ఉన్న physical education through physical relation వల్ల
వారి అవగాహన.
వచ్చేది ఈ ప్రెగ్నెన్సీ అనేది. సో అది అంటే 1 ఇయర్ లోపులోనే అవ్వచ్చు, ఆఫ్టర్ 1 ఇయర్ రావచ్చు, బట్ ఎప్పుడైనా రావచ్చు ఏదైనా కూడా.
Okay. ఆ!
బట్ బోత్ are హెల్తీగా ఉండి వాళ్ళ మ్యారిటల్ లైఫ్ బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటే ఫాస్ట్గానే రావచ్చు.
ఓకే.
లేదు అంటే ఇద్దరికి ఏమైనా హెల్త్ కాంప్లికేషన్స్ ఉన్నా, ఆ అమ్మాయికి ఏమన్నా థైరాయిడ్, పీసీఓడి, పీసీఓఎస్ ఉన్నా, ఇతనికి ఏమన్నా లో స్పామ్ కౌంట్ ఉన్నా, ఇతనికి ఏమన్నా లో టెస్టోస్టిరాన్ ఉన్నా, లేదు అంటే వచ్చే స్పామ్ క్వాలిటీ క్వాంటిటీ అండ్ కరెక్ట్గా లేకపోయినా, లేదు ఈ రెండు కరెక్ట్గా ఉన్నా కూడా స్పామ్ మోటిలిటీ తక్కువగా ఉన్నా, మోటిలిటీ అంటే స్పామ్స్ అతనికి మిలియన్లో వస్తుంది, బట్ అది బయటికి వచ్చిన తర్వాత ఎగ్ దగ్గరికి వెళ్ళే లోపలనే దాని యాక్టివ్నెస్ తగ్గిపోవడం, మధ్యలోనే డెడ్ అవ్వడం, అంటే చనిపోవడం అలా జరిగిందనుకోండి.
ఓకే. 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 ఓ హ్మ్. మేడం. ఓకే. అవును.
సో అప్పుడు కూడా ప్రెగ్నెన్సీలు అవ్వకపోవడానికి ఛాన్స్ ఉంటుంది. అలా కాకుండా ఇద్దరికి మంచిగా హెల్తీగా ఉంటూ మంచి ఫుడ్ తింటూ ఫిజికల్ యాక్టివిటీ కరెక్ట్గా ఉంటూ ఉంటే కనుక వీళ్ళకి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవుతుంది.
ఓకే.
సో ఇది దీనికి ఒక టైం అని పెట్టుకోకూడదు.
ఓకే. ఓకే.
బట్ కాకపోతే ఇద్దరు మేజర్లు అయిన తర్వాత కంటే మంచిది నా అడ్వైజ్.
<chuckles> ఆ!
ఇప్పుడేంటంటే ఈ రోజుల్లో లవ్వులు పువ్వులు అని చెప్పి 6th 4th 5th వాడు కూడా ప్రేమ అంటున్నాడు.
అది
వాడికి అసలు ప్రేమ అంటే ఏంటి, సెక్స్ ఎడ్యుకేషన్ అంటే ఏంటి, పెళ్ళి అంటే ఏంటి అని కూడా తెలియట్లేదు ఈ రోజుల్లో.
అవునవును. అది. యెస్. కరెక్ట్‌గా వచ్చారు. కరెక్ట్‌గా వచ్చారు మేడం. ఒక తెలియని సిట్యుయేషన్‌లో అమ్మాయి ప్రెగ్నెన్సీ అయినప్పుడు వారికి ఫ్యూచర్‌లో వచ్చే ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటాయా? చిన్న వయసులో ప్రెగ్నెన్సీ కావడం వల్ల?
చిన్న వయసులో ప్రెగ్నెన్సీ అంటే అండి, మనం వెనకటి రోజుల్లో చూసుకున్నాం. ప్రతిదానికి మన పూర్వం రోజుల్లో ఒక ఎగ్జాంపుల్ అండి.
అవును.
పూర్వం రోజుల్లో ఒక ఫ్యామిలీ ఉండేది. ఆ ఫ్యామిలీలో బాబాయిల దగ్గర నుంచి, మా మేనమామల దగ్గర నుంచి, మన ఫాదర్సు, తాతలు వీళ్ళందరూ కూడా వాళ్ళతో మాట్లాడకూడదు, అలాంటి వాళ్ళతో మాట్లాడకూడదు, ఇలాగ బయట మనం ఈ విధంగా తీసుకొని తినకూడదు, మనం ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఇటువంటి బట్టలు వేసుకోవాలి, నీకు మెచ్యూర్ అయ్యావా, రిస్ట్రిక్షన్స్ అనకూడదండి వీటిని.
హ్మ్. హ్మ్. అదేలెండి. ఓకే. అదేలెండి. రిస్ట్రిక్షన్స్. ఓకే.
ఈ రోజుల్లో వాటిని రిస్ట్రిక్షన్స్ అంటున్నారు, బట్ అవన్నీ కూడా వాళ్ళు ఆ రోజుల్లో చెప్పింది మన మంచి కోసమే.
జాగ్రత్తలు. ఓకే. ఓకే.
నీకు ఒక 11, 12 ఇయర్స్ వచ్చిన దగ్గర నుంచి నువ్వేమన్నా బాత్రూమ్కి వెళ్ళినప్పుడు నీకేమన్నా రెడిష్గా కనిపిస్తుందా, అలా అయినప్పుడు మాకు చెప్పమ్మా, నువ్వు జాగ్రత్తగా ఉండు.
ఓకే. ఓహో!
లేదంటే అప్పట్లో పంతులమ్మ అనేవాళ్ళు, పెద్దవాళ్ళు ఇంతే చెప్పేవాళ్ళంట, మీ పంతులమ్మకు చెప్పమ్మా వెళ్ళు, మీ నాన్నగాని ఎవరమన్నా వస్తాము అంటే, అమ్మాయి ఒకవేళ క్లాస్ రూమ్లోనే మెచ్యూర్ అయ్యి ఉంటే తన్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఇటువంటి జాగ్రత్తలు ముందుగానే చెప్పేవాళ్ళు అప్పటి రోజుల్లో.
ఆ! ఓకే. ఓకే. అదేలే. ఓకే.
ఈ రోజుల్లో అవన్నీ ఏం లేదు అసలు.
ఓకే. ఆ!
అంత అంత ఎక్స్ప్లనేషన్ ఎవరు ఇవ్వడం లేదు. పిల్లలకి అంత టైం తీసుకొని ఎవరు చెప్పడం లేదు.
మేడం.
అంటే ఇవన్నీ ఎందుకంటే అండి, ఆ రోజుల్లో చెప్పింది ఒక ఆడపిల్లకి మినిమమ్ సెక్స్ ఎడ్యుకేషన్ అనేది ఇంట్లో నాలుగు గోడల మధ్యనే వాళ్ళు అన్నీ చెప్పేవాళ్ళు.
ఓకే. ఓకే. అవును.
ఇవన్నీ అతి జాగ్రత్తలు, అతిగా అతి తెలివి, వీళ్ళకి ఎక్కువ భయపడుతున్నారు అనుకునేవాళ్ళు.
ఓకే. ఓకే.
అవన్నీ కూడా తెలియబట్టే మన పెద్దలు కానీ మనం కానీ ఈరోజు ఇంత మనం ఇంత సిటీలో ఉన్న, ఇంత 10 మందిలో మా మగవాళ్ళలో మనం జాబ్ చేయగలుగుతున్నాము అంటే వాళ్ళు మనకు అన్నీ చెప్పారు.
ఆ పరంపర అలా కొనసాగుతూ వచ్చింది. ఆ ధైర్యం. ఓకే.
ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, మగవాళ్ళతో ఇలా బిహేవ్ చేయాలి, సో నిన్ను నువ్వు ఇలా ప్రొటెక్ట్ చేసుకోవాలి, ఆడపిల్ల ఎక్కువగా ఎకిలిగా నవ్వకూడదు, అలా నవ్వితే పక్క వాళ్ళు తప్పుగా అనుకుంటారు.
ఓకే. అదే. సరే. అంటే ఇప్పుడు